ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి ఆకస్మికంగా danalabam అయితే వస్తుంది. dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా సాయం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. సాయంత్రం ఆరు తర్వాత ఆకస్మికంగా dhanassu రాశి వారికి danalabam అయితే కలిగే అవకాశం కనిపిస్తుంది. ఇక సాయంత్రం ఆరు తర్వాత dhanassu రాశి వారికి ఏ విధంగా akasmika danalabam పడుతుంది, ఏ గ్రహాల యొక్క అనుకూలత వల్ల danalabam అనేది వీరికి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గురుబలం కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. దానితో పాటు వీరు జీవితంలో కూడా ముందుకు సాగిపోవటానికి అనేక రకాలైనటువంటి మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ముఖ్యంగా ఈ యొక్క అంటే dhanassu రాశి వారికి ఈ సమయంలో అంటే మనకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కా అంటే గ్రహాల యొక్క కాలానుగుణంగా తమ యొక్క రాశి చక్రం గుర్తిస్తూ ఉంటాము. అలానే గ్రహాలు అనేవి తమ యొక్క రాశి చక్రాన్ని కూడా మారుస్తూ ఉంటాయి. రాహు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్నందు కారణంగా కర్మ అంటే వీరికి కర్మదేవుడు శనిదేవుడు అంటే శని దేవుని యొక్క అనుగ్రహంతో ఈ రాశి వారికి అదృష్ట యోగం అనేది పట్టబోతూ ఉంది. అంటే ఇక వీరికి అదృష్ట కాలం కూడా వచ్చింది అని akasmika danalabam కూడా dhanassu రాశి వారికి కలిగే అవకాశం ఉంది అని కూడా గుర్తుంచుకోవలసినటువంటి విషయం. రాహు శని కలయిక వల్ల dhanassu రాశి వారికి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో మీరు పని అంటే ఏ పని చేసినా వ్యాపారంలో కూడా గొప్ప విజయాన్ని సాధిస్తారు. అలానే పనిలో పదోన్నతి పొందే పూర్తి అవకాశాలు ఉన్నాయి. కార్యాలందు కూడా అనుకూలమైనటువంటి ఫలితం అలానే కార్యసిద్ధి కూడా కలుగుతుంది. అనుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తాయి. అంతేకాకుండా ఉద్యోగ మార్పులు కూడా అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది చాలా శుభకరమైనటువంటి సమయంగా భావించబడుతుంది. అలానే ఈ యొక్క అవకాశాన్ని తెలియగానే అంటే ఈ యొక్క అవకాశాన్ని తేలిగ్గా తీసుకోకండి. ఎందుకంటే చిన్న ప్రయత్నాలే పెద్ద మార్పులను తీసుకురాగలవు. ఈ కాలంలో వ్యాపారస్తులు చాలా మంచి లాభాలను కూడా అందుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే రాహు శని గ్రహాల యొక్క కలయిక వల్ల dhanassu రాశి వారికి చాలా అంటే చాలా ప్రయోజనకరంగా ఉండవచ్చు. ఎందుకంటే ఈ యొక్క సంయోగం అనేది dhanassu రాశికి చాలా అద్భుతంగా ఏర్పడుతుంది. అదేవిధంగా రాశుల వారి యొక్క గ్రహ స్థాయిని మార్చుకోవటం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు కోర్టు కేసులలో విజయం సాధించవచ్చు. మీ యొక్క శత్రువుల నుండి కూడా ఓడిపోకుండా విజయాన్ని సాధిస్తారు. అలానే ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. నిలిచిపోయినటువంటి ఏదైనా పని, డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా అవి కూడా ఇక ప్రారంభమవుతాయని చెప్పుకోవచ్చు. తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పెట్టుబడికి కూడా మీకు సమయం అనుకూలంగా ఉంటుంది. కానీ ఆన్లైన్ వంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టకూడదు. అలాగే ఇల్లీగల్ వంటి వాటిల్లో కూడా దూరకూడదు. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు dhanassu రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శని రాహుల అరుదైనటువంటి కలయిక కారణంగా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు విలాసవంతమైనటువంటి సౌకర్యాలు పెరగవచ్చు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వాహనం లేదా ఆస్తి కూడా కొనుగోలు చేయవచ్చు. కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మీకు ఎక్కువగా కూడా మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. మీరు చాలా కాలంగా ఒక ప్రాజెక్టులో పనిచేస్తూ ఉంటే ఇప్పుడు మీకు అది సానుకూలంగా ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇది కేవలం అంటే మీ యొక్క అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కేవలం మీరు ఏ పని చేసినా సరే నమ్మకంతో చేయండి. మీరు నమ్మకంతో చేయటం వల్ల ఆ పని అనేది విజయవంతం అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. గ్రహస్థితి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలత కూడా మీకు ఈ సమయంలో అధికంగా ఉండటం వల్ల ఇక రాజయోగం కూడా పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. సాయంత్రం తర్వాత శుభవార్తలు వింటారు. అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సమర్థవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. సమర్ వీరు ఎవరైతే ఉన్నారో సమర్థవంతులను చాటుకుంటారని చెప్పుకోవచ్చు. రావాల్సిన ధనం అందుకుంటారు. విలాసాలకు ఖర్చులు చేస్తారు. అంటే కొద్దిగా ధనం కూడా ఖర్చు అవుతుంది. పత్రాలు కూడా అందుకుంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను అందుకునే అవకాశం ఉంది. మీ యొక్క ఆభరణాలు కానీ డబ్బు కానీ ఇలా విలువైనటువంటి వస్తువులను చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టుకోవద్దు. అదేవిధంగా మీకు ఎవరైతే అపరిచితులతో మితంగా సంభాషించండి, అంటే ఎవరైతే శత్రువులు ఉన్నారో వీరు అపరిచితులు అని మీ మనస్సులో అనిపిస్తే అలాంటి వారితో చాలా తక్కువగా మాట్లాడండి. పిల్లల విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. తలపెట్టిన పనులు చురుగ్గా సాగుతాయి. వాహనం ఇతరులకు ఇవ్వొద్దు. ఇక ఈ రాశి వారికి ఆకస్మికంగా మాత్రం సాయంత్రం తరువాత అంటే సాయంత్రం ఆరు తర్వాత akasmika ధన లాభాలైతే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ ధన లాభాల వల్ల కూడా వీరు చాలా సంతోషిస్తారు. ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది ఈ రాశి వారికి. ఇదివరకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, కుటుంబ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, వ్యాపారంలో సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు ఈ యొక్క dhanassu రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం చాలా అంటే మంచి ఫలితాన్ని అయితే ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఆకస్మికంగా కూడా ధనం అనేది వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి dhanassu రాశి వారికి. ఇక ఈ రాశి వారికి శుభయోగం అయితే అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి ఇదివరకు ఉండే సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభం జరిగే అవకాశం ఎందుకు ఉంది అంటే రాహువు అలానే శనీశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురువు బృహస్పతి కూడా వీరికి ఈ సమయంలో అనుకూలంగా ఉండటం వల్ల ఇదివరకు వీరు చాలా కష్టాలను, చాలా చాలా అంటే చాలా సమస్యలను చూశారు. ఇక వాటి నుండి ఈ సమయంలో విముక్తిని మాత్రం పొందబోతూ ఉన్నారు ఈ రాశివారు అని గుర్తుపెట్టుకోండి. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా శుభం జరుగుతుంది. శుభయోగ కాలం ఇది, వారికి కలిసి వచ్చే కాలం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కలిసి వచ్చేటటువంటి అరుదైనటువంటి అవకాశం రాజయోగం అని కూడా చెప్పుకోవచ్చు. ఇదివరకు వీరు పనిలో అంటే ఏ పని చేసినా కలిసి రాకపోవటం, కుటుంబంలో కూడా అనేక రకాల సమస్యలు రావటం, ఆరోగ్యపరంగా కూడా సమస్యలను చూడటం ఇలాంటివి ఉంటాయి కదా. ఇవన్నీ కూడా వీరికి ఖచ్చితంగా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక వీరికి గోచార ఫలితాలు మాత్రం చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి. గోచారం అనేది చాలా అనుకూలంగా ఉన్నందువల్ల ఈ రాశి వారికి అదృష్ట కల్ అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఆకస్మికంగా మీరు అనుకోకుండానే అవకాశాలు రావటం, ఉద్యోగం లభించటం కానీ, akasmika ధన యోగం కానీ వీరికి కలిసి వస్తుంది. రావాల్సినటువంటి డబ్బు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వసూలవుతాయని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.